ప్రజ్ఞ దీని నుంచి దాదాపు ప్రజ్ఞ ప్రజ్ఞ రకాల గురించి, నిర్వచనాల గురించి తప్పకుండా క్వశ్చన్ అడుగుతాడు. ప్రజ్ఞ యొక్క నిర్వచనాలు చూద్దాం ఫస్ట్. మూడు రకాల నిర్వచనాలు ఇచ్చిండు ఇక్కడ. ఒకటి ఏంటంటే నూతన పరిస్థితులకు సంబంధించి. ప్రజ్ఞ అంటే ఏంటంటే నూతన పరిస్థితులను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యం. నూతన పరిస్థితులను ఉపయోగించి, కొత్త పరిస్థితులను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పడం జరిగింది. అందులో కొంతమంది శాస్త్రవేత్తలు చేసిన కొన్ని నిర్వచనాలు చూద్దాం. ప్రతీకాత్మక ప్రక్రియను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకోవడం. ప్రతీకాత్మక ప్రక్రియ అంటే న్యూ ప్రతీకాత్మక ప్రక్రియను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకోవడమే ప్రజ్ఞ అని ఎడ్వర్డ్ చెప్పిండు. ఎడ్వర్డ్ ఏం చెప్పిండంటే ప్రతీకాత్మక ప్రక్రియ ప్ర ప్ర ప్రా ప్రా ఎడ్వర్డ్ ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని మనకి ఎడ్వర్డ్ చెప్పిండు. అది గుర్తుంచుకోండి, ప్రా ప్రా. ఇంకోటి బినే, ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకోవడం. ఆలోచన ఆత్మవిమర్శన, అ ఆ బినే, ఆ రెండు బినే రెండు రెండే. సో ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని బినే చెప్పిండు. ఆయన గుర్తుంచుకోండి. కొత్త సమస్యలకు పరిస్థితులను అనుగుణ్యతను పొందు మానసిక శక్తి. కొత్త కొత్త గుర్తుంచుకోండి. కొత్త సమస్యలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిస్థితులకు అనుగుణ్యతను పొందడానికి మాన మానసిక శక్తి, కొత్త పరిస్థితులు ఎదుర్కోవడానికి మనకు గల మానసిక శక్తినే ప్రజ్ఞ అంటారని స్టెర్న్ చెప్పిండు. స్టెర్న్ అంటే కొత్త గుర్తుంచుకోండి. ఇవి మూడు ఇంపార్టెంట్. ఇలాకెళ్ళి చాలా సందర్భంలో అడిగే క్వశ్చన్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అమూర్త భావనలను వినియోగించగల సామర్థ్యం. అమూర్త భావన అంటే కనబడు, అబ్స్ట్రాక్ట్, దయ, జాలి, ఓకే, నిజాయితీ, ఓకే, ఇటువంటి చాలా అమూర్త భావనలను వినియోగించుకోగల సామర్థ్యం, ఊహించి రాయడం, క్రియేటివిటీ థింకింగ్ అన్నట్టు సింపుల్ చెప్పాలంటే అమూర్త భావన కనబడి. ఉదాహరణకు అమూర్త చింతనానికి కావాల్సిన సామర్థ్యం, అమూర్త చింతనానికి కావాల్సిన సామర్థ్యమే ప్రజ్ఞాని మెక్ డోగల్ చెప్పిండు. అమూర్త చింతనానికి కావాల్సిన సామర్థ్యమే ప్రజ్ఞాని మెక్ డోగల్ చెప్పిండు. అమూర్త చింతన గుర్తుంచుకోండి. అమూర్త చింతన అంటే మెక్ డోగల్ మెక్. అమూర్త ఆలోచన శక్తియే ప్రజ్ఞ అని టెర్మన్ చెప్పిండు. అమూర్త ఆలోచనయే ప్రజ్ఞ అని టెర్మన్ చెప్పిండు. అమూర్త చింతనం డోగల్, అమూర్త ఆలోచన టెర్మన్. తన గ్రాహక శక్తిని వ్యక్తపరిచి అతీత శక్తియే ప్రజ్ఞ అంటే గాల్టన్ చెప్పిండు, సార్ ఫ్రాన్సిస్ గాల్టన్. గాల్టన్ ఏం చెప్పిండు? తన గ్రాహక శక్తిని వ్యక్తపరిచే అతీత శక్తియే ప్రజ్ఞ అని గాల్టన్ చెప్పిండు, సార్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఇంకోటి, సంబంధాలను అర్థం చేసుకొని త్వరగా అభ్యసించడం. సంబంధాలు అర్థం చేసుకొని త్వరగా అభ్యసించడానికి కూడా ప్రజ్ఞ అని చెప్పిండు. అందులో కొన్ని నిర్వచనాలు చూద్దాం. పరస్పర సంబంధాలను చూడగలిగే అంతర్గత శక్తి, స్పియర్ మ్యాన్. స్పియర్ మ్యాన్ అంటే పరస్పర సంబంధం గుర్తుంచుకోండి. పరస్పర సంబంధం చూడగలిగే అంతర్గత శక్తి ప్రజ్ఞ అని స్పియర్ మ్యాన్ చెప్పిండు. ప్రయోగాత్మకంగా, వెరీ ఇంపార్టెంట్ ఇది, అంతకుముందు అడిగిండు. ప్రయోగాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మలుచుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞ అని వెప్లర్ చెప్పిండు. ఇది గత ఎగ్జామ్లో అడిగిండు, చూసుకోండి. చాలా పొడుగుంటే వెప్లర్ అన్నట్టుగా. ప్రయోజనాత్మకంగా ఒకటి, ప్రయోజనాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ పరిసరాలతో ఫలప్రదంగా మలుచుకోవడానికి వ్యక్తికి అవసరమైన సామర్థ్యం ప్రజ్ఞ అని వెప్లర్. ఓకే, వెప్లర్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ప్రజ్ఞ అనగా తెలివిగా మలుచుకోవడం వుడ్వర్త్. ప్రజ్ఞ అంటే తెలివిగా మలుచుకోవడం ప్రజ్ఞ అని చెప్పాడు వుడ్వర్త్. నెక్స్ట్, ప్రజ్ఞ నికష పరీక్ష పరీక్షించినదే బోరింగ్ అండ్ లాంగ్ఫీల్డ్ చెప్పిండు. ప్రజ్ఞ అంటే నికష టెస్ట్ పరీక్షించేదే ప్రజ్ఞ. ఈ విధంగా వివిధ శాస్త్రవేత్తలు వివిధ రకాలుగా మనకు నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకసారి రఫ్గా చూసుకుంటే నిర్వచనాలు: నూతన పరిస్థితులు ఉపయోగించి వ్యక్తికి సర్దుబాటు చేసుకునే సామర్థ్యం. అందులో ప్రతీకాత్మక ప్రజ్ఞను ప్రాప్ర ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యం ఎడ్వర్డ్ చెప్పిండు. ఒక నిర్దిష్ట దిశలో ఒక ఆలోచనతో, ఆ ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞను బినే చెప్పిండు. స్టెర్న్ కొత్త సమస్యల గురించి చెప్పిండు. అమూర్త భావనల విషయానికి వస్తే అమూర్తంగా చింతించడానికి కావాల్సిన సామర్థ్యం మెక్డోగెల్. అమూర్త ఆలోచన శక్తి అనే టర్మన్ గతంలో అడిగింది ఎగ్జామ్. తన గ్రాహశక్తిని వ్యక్తపరిచే అంతర్గత శక్తి గాల్టన్ చెప్పిండు. గ్రాహక గాల్టన్ గాగా. సంబంధాలు అర్థం చేసుకుని త్వరితగా అభ్యసించడంలో నిర్వచనకు మూడు చూద్దాం. పరస్పర సంబంధాలు చూడగల అంతర్గత శక్తి స్పియర్ మ్యాన్. పరస్పరం సంబంధం ఇట్లా గుర్తుంచుకోండి. పొడుగ్గా ఉంటే ప్రయోగాత్మకంగా పరీక్షించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మలుచుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞను విప్లవ చెప్పిండు. ప్రజ్ఞ అంటే తెలివిగా మలుచుకోవడం అని వుడ్వార్డ్ చెప్పిండు. ప్రజ్ఞ నికష పరీక్షించడానికి అని బోరింగ్ అండ్ లాంగ్ఫీల్డ్ చెప్పిండు. ఇవి ప్రజ్ఞ యొక్క నిర్వచనాలు. ప్రజ్ఞ యొక్క రకాలు చూద్దాం, మూడు రకాలు చూద్దాం. ఓకే, ప్రజ్ఞ రకాలు దీని గురించి అమెరికాకు చెందిన థార్న్డైక్ మూడు రకాలుగా వర్గీకరించండి. ఇది ఎగ్జామ్లో చాలా సందర్భాల్లో అడిగింది బిట్. థార్న్డైక్ ఎన్ని రకాల వర్గీకరణ చేయాలి? ప్రజ్ఞ అంటే మూడు రకాలు. అతడు అమెరికా చెందినవాడు. అందులో నెంబర్ వన్ అమూర్త ప్రజ్ఞ, అబ్స్ట్రాక్ట్. అంటే ఏం చెప్పిండు?
శాబ్దిక సంఖ్య చిత్రాలను అభ్యసించే మరియు అవగాహన చేసుకునే సామర్థ్యం. ఒక పిక్చర్ ఇస్తే దాని గురించి అండర్స్టాండ్ చేసుకొని దాని గురించి క్వశ్చన్స్కు ఆన్సర్ రాబట్టడం, చిత్రాన్ని చూసి థింక్ చేయడం, లేదా శాబ్దిక లేదా సంఖ్యలను గుర్తు చూసి థింక్ చేసి దానికి అవగాహన చేసుకునే సామర్థ్యం. ఓకే, కాంప్రహెన్షన్ చేసుకునే పిక్చర్ అయినా సంఖ్యలైనా ఏదైనా శాబ్దిక పరీక్షలైనా చూసి అర్థం చేసుకొని ఆన్సరింగ్ ఇవ్వడం, టెక్స్ట్ రూపంలో కాకుండా. దీన్ని అమూర్త ప్రజ్ఞ అంటారు. ఉదాహరణకు విద్యార్థి భాషను సంబంధించిన వ్యాకరణం సులువు అర్థం చేసుకోవడం, సంధికార్యం సాధించడం. ఉదాహరణకు ఒక తెలుగు విద్యార్థి భాషను తెలుగు భాషను సంబంధించిన వ్యాకరణాన్ని, గ్రామర్ను ఈజీగా అర్థం చేసుకుంటాడు. అందులో మనం ఏమి ఇచ్చిన బిట్ చేయడం జరుగుతుంది. ఇది ఆ కోవ కిందకి వస్తుంది, అమూర్త ప్రజ్ఞ కిందకి వస్తుంది. ఇంకేం చెప్పుడు, థార్న్డైక్ ప్రకారం ముందు మెదడు అమూర్త ప్రజ్ఞను ప్రభావితం చేస్తుంది. ఈ క్వశ్చన్ వెరీ ఇంపార్టెంట్. థార్న్డైక్ ప్రకారం ఏ మెదడు అమూర్త ప్రజ్ఞను ప్రభావితం చేస్తుంది అంటే ముందు మెదడు, అమూర్త. ఓకే, అమూర్త ఆలోచనలు అంటే ముందు మెదడు ఎక్కువ ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు తెలుగు వ్యాకరణానికి సంబంధించిన దాన్ని అర్థం చేసుకుని సంధి కార్యం చేయడం. అమూర్త ప్రజ్ఞ అంటే ఏంటంటే సంఖ్యలు, శాబ్దికం మరియు చిత్రాలను గురించి వాటిని అర్థం చేసుకొని, అండర్స్టాండ్ చేసుకొని, అవగాహన చేసుకొని వాటికి సంబంధించిన సామర్థ్యాన్ని సాధించడం, అభ్యసించి సాధించడం అంటే అలా అభ్యసించడం అన్నట్టు. Picture reading, face sheet. Number two యాంత్రిక ప్రజ్ఞ. యాంత్రిక ప్రజ్ఞ అంటే యంత్రములను ఉపయోగించడం, చలన కౌశ కౌశలాలను నిర్వహించి ఏమైనా కండరాలను ఉపయోగించి చేయడం. శారీరకం, ఓకే, కండరాలను ఉపయోగించడం మరియు యంత్రములను ఉపయోగించడం చేసే సామర్థ్యం. ఉదాహరణ చూసుకుంటే ఒక క్రికెట్ క్రీడాకారుడు క్రీడా నైపుణ్యాలను సులువుగా అర్థం చేసుకుని క్రీడా నైపుణ్యంగా ఆడడం. సచిన్ టెండూల్కర్నుడు హైట్ తక్కువే, ఎంత ఫాస్ట్గా బాల్ ఇచ్చినా జస్ట్ నిలబడి జస్ట్ ఇట్లా ఓకే ఇట్లా షార్ట్ జస్ట్ స్కిడ్ షాట్ కొడితే ఫోర్ పోతుంది, కష్టపడడం అవసరం లేదు. టెక్నిక్ తోటి విరాట్ కోహ్లీ, మా ఎంఎస్ ధోని సిక్స్ కొట్టడంలో, ఓకే, సచిన్ టెండూల్కర్ వీళ్ళు ఏంటంటే ఎక్కువ కష్టపడరు, తక్కువ శ్రమతోటి టెక్నిక్ తోటి సిక్స్ ఫోర్ కొట్టడం జరుగుతుంది. ఇది యాంత్రిక ప్రజ్ఞ కిందకి వస్తుంది. ఎందుకంటే చలన కౌశలాలను ఉపయోగిస్తారు, హ్యాండ్స్ అండ్ లెగ్స్ను వీటిని యూజ్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా అందులో ఒక టెక్నిక్ అన్నట్టు యాంత్రిక ప్రజ్ఞలో. థార్న్డైక్ ప్రకారం మధ్య మెదడు యాంత్రిక ప్రజ్ఞను ప్రవహిస్తుంది. మధ్య మెదడు ఎక్కువ చురుగ్గా పనిచేసినప్పుడు యాంత్రిక ప్రజ్ఞ పనిచేస్తుందని చెప్పడం జరిగింది. ఇంకోటి సాంఘిక ప్రజ్ఞ అంటే ఇతరులను తెలివిగా ఆకర్షించి మెప్పించడం. తిన నా మాటలు చెప్తుంటే మనం షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా జస్ట్ మా ఉత్తిన మాట చెప్తే అట్రాక్ట్ అయిపోతే మనం ఎమ్మటే కొంటాం. ఊళ్ళో వస్తుంటే ఏమైనా వస్తువులు అమ్మటానికి ఒక రెండు మూడు మాటలు చెప్పాలనే లేడీస్ అట్రాక్ట్ అయ్యి ఎమ్మటే కొనడం జరుగుతుంది. వాడు కొని వెళ్ళిపోతాడు. తర్వాత అది ఫెయిల్ కావడం జరుగుతుంది. దీన్ని సాంఘిక ప్రజ్ఞ అంటారు. ఉదాహరణకు సేల్స్మెన్ తన కస్టమర్స్ ఆకర్షించి తన వస్తువులను వారి చేత కొనించడం. షాప్లో వెళ్ళగానే సేల్స్మెన్స్ కస్టమర్లను ఆకర్షించడం, ఇది ఈ హీరోయిన్ కట్టుకుంది, ఇది ఈ హీరో వేసుకున్నాడు అని బొల్తా కొట్టించి వాళ్ళతోటి కొనించడం. దీనికి ప్రజ్ఞ పరీక్షలు లేవు. దానికి మధ్య మెదడు, దానికి ముందు మెదడు అయితే దీనికి ఏం ప్రజ్ఞ పరీక్షలు లేవు. ఇది గుర్తుంచుకోండి. ప్రజ్ఞను మూడు రకాలుగా విభజించింది థార్న్డైక్, ఇతడు యుఎస్ఏ చెందినవాడు. అందులో మొదటి అమూర్త ప్రజ్ఞ. ఇందులో శాబ్దిక, సంఖ్య, చిత్రాలను ఉపయోగించి విద్యార్థి అవగాహన చేసుకొని దానికి జవాబు ఇవ్వడం సామర్థ్యం. ఉదాహరణకు విద్య విద్యార్థి భాషకు సంబంధించిన వ్యాకరణాన్ని బాగా అర్థం చేసుకోవడం, సంధికారం సాధించడం. ఇది అమూర్త ప్రజ్ఞ అనేది ఒక మనిషి యొక్క ముందు మేర పనిచేస్తుందని థార్న్డైక్ చెప్పిండు. యాంత్రిక ప్రజ్ఞ విషయానికి వస్తే యంత్రాలను ఉపయోగించి, చలన కౌశలాలను ఉపయోగించి, కండరాలను ఉపయోగించి చేయడం యాంత్రిక ప్రజ్ఞ. ఉదాహరణకు ఒక క్రికెట్ క్రీడాకారుడు తక్కువ కష్టపడకుండా టెక్నిక్ తోటి ఏంటంటే వాళ్ళు సిక్స్ ఫోర్లు బౌండరీకి మలచడం జరుగుతుంది. ఈ యాంత్రిక ప్రజ్ఞ కిందకి వస్తుంది. క్రీడా నైపుణ్యం ఇక్కడ ఏర్పడుతుంది. థార్న్డైక్ ప్రకారం మధ్య మెదడు ఇందులో పనిచేస్తుందని చెప్పడం జరిగింది. సాంఘిక ప్రజ్ఞ అంటే ఇతరులను తెలివిగా ఆకర్షించి ఒప్పించడం. ఉదాహరణకు సేల్స్మెన్ తన కస్టమర్స్ ఆకర్షించి తన వస్తువులను ఆ చేత కొనించడం. షాప్ వెళ్ళగానే నాలుగైదు మాటలు చెప్పి అతడి కస్టమర్స్ను పోగానే మొత్తం డూమ్ లైట్ ఫ్లడ్ లైట్ వేస్తే పాత బట్టలు కూడా మెరుస్తుంటాయి. దాన్ని ఫైవ్ హండ్రెడ్ దాన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ హీరోయిన్ కట్టుకుందంటే దాన్ని సెవెన్ హండ్రెడ్కే వీళ్ళు అంటారు. ఉన్న ఫైవ్ హండ్రెడ్ పోయి సెవెన్ హండ్రెడ్కి అమ్మడం జరుగుతుంది. దీనికి ప్రజ్ఞ పరీక్షలు అని థార్న్డైక్ చెప్పడం జరిగింది. Very very important. రేపు ప్రజ్ఞామాపనలు ఓకే ఏ విధంగా ఉన్నాయో రేపు నేర్చుకుందాం. రైట్.